ఈరోజు మొత్తం పెద్దపల్లిలో శాంతి భద్రతలు మొత్తం కరువైపోయినాయి మొత్తం కూడా పెద్దపల్లిలో లీడర్ల చుట్టూ తిరిగే పోలీస్ వ్యవస్థ తయారైన తప్పితే ఎక్కడ కూడా ఈరోజు ఎందుకు మా బిఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు అడిగింది ఏంది ఈరోజు ఏదైతే మా ఏవైతే కెనాలలో ఉన్నదో ఈరోజు నీళ్లు వార్తలు రేపు పొద్దుగాల రైతుల రక్తం పారుతుంది ఇప్పటికి వందలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కాబట్టి మోటార్లు చేయండి కాళేశ్వరం మోటార్లు మా కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం లేదు కన్నపల్లి పంపోజ్ ఆంజేయ్ నైంటీ త్రీ పాయింట్ త్రీ దగ్గర మీకు ఫుట్బాల్కు నీళ్లు తలుగుతాయి ఈరోజు ఆ నీళ్లు నైంటీ సిక్స్ మీటర్లు పోతున్నాయి మీరు ఎందుకు చేస్తలేరు అన్నందుకు ఈరోజు మొత్తం మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరినీ మా మండల ప్రెసిడెంట్లందరినీ జడ్పీటీసీలను ప్రజాప్రతినిధులందరినీ రైతులను అరెస్ట్ చేసి అరాచకం సృష్టిస్తున్నారు కానీ ఈరోజు శాంతి భద్రతల పరిస్థితి ఏముంది పెద్ద నిన్న మూడు మండలు జరిగినాయి అంతకుముందు వ్యవసాయ మార్కెట్లో ఒక మర్డర్ జరిగింది ముందు ఒక విద్యార్థి మర్డర్ జరిగింది నిరంతరం మర్డర్లతోటి పెద్దపల్లి అట్టు ఉడికిపోతుంది మరి శాంతి భద్రత పరిస్థితి అంటే ప్రతిపక్ష నాయకులను వేధించడానికి ఎమర్జెన్సీని తరిపించేటువంటి రాజ్యం ఈరోజు పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లిలో నడుస్తుంది అడిగింది ఏందయ్యా మిమ్మల్ని అడిగింది నీళ్లు ఆ నీళ్లు ఇవ్వకుండా ఈరోజు వాన వార్త లేదు వదిలి చెర్రాల నీళ్ళు లేవు గోదావరి నీళ్ళు పోతున్నాయి ఆ నీళ్లు ఏమన్నందుకు అరెస్ట్ చేస్తారు మొన్నటికి మొన్న ఏది డీసీ కలెక్టరేట్కు ఒక కూతవేటు దూరంలో డిసిపి ఆఫీస్ కూతవేటు దూరంలో రెండు అటెంప్ట్ మర్డర్లు జరుగుతాయి ఒకరినొకరు పొడుచుకుంటారు ఎటు పోతుంది పెద్ద పెళ్లి ఒక అభివృద్ధి దిశగా పోవాల్సినటువంటి పెద్ద పెళ్లి ఒక కొత్త జిల్లాను ఏర్పాటు చేసి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అద్భుతమైన ప్రగతికి పోవాల్సినటువంటి పెద్దపెల్లిలో శాంతి భద్రత మొత్తం సన్నగిల్లిపోయినాయి దానికి ఏం చేస్తారు ఇక పోలీస్ స్టేషన్ ఆగ పోలీస్ స్టేషన్ అని చెప్పేసి ముఖ్యమంత్రి వచ్చినప్పుడు విజువల్గా చేస్తాడు మొన్ననే నాకు తెలిసి ఆ జీవోలు కూడా పన్నెండు సారీ రెండు పన్నెండు రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో ఇక జీవోలు ఇష్యూ చేశారు ఒక రూరల్ పోలీస్ స్టేషన్ ఒక మహిళా పోలీస్ స్టేషన్ ఎలిగేడ్ పోలీస్ స్టేషన్ అన్ని పోలీస్ స్టేషన్లు ఓపెన్ చేసి దానికి ఒక పోలీస్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేయాలి ఓ దిక్కు శాంతి భద్రతలు తింటున్నాయి మా లీడర్లందరినీ అరెస్ట్ చేస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు అంటే ఏం లేదు పటాతోపం భజగోవిందం ఇవి తప్పితే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏం లేదు ఇంతవరకు నేనేమంటున్నా అంటే ఎలక్షన్ లోకల్ బాడీలు వస్తున్నాయని చెప్పేసి ఇంతమంది మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా రైతు బంధు వేసిరు కానీ రెండు రైతు బంధులు ఎక్కువ దగ్గర దగ్గర రైతులకు మీరు అంటారుగా తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అంటారు మరి రెండు సార్లు ఎక్కువ కూడా తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల కోట్లు మీరే ఎక్కువరు కదా ఈరోజు ఎంతమందికి రైతు రుణమాఫీ జరిగిందంటే సమాధానం చెప్పరు వాటిలోకి బోనస్ వేస్తున్నామంటారు ఆ బోనస్ ఎవరినైనా అకౌంట్లో పడే ఒక బ్యాంకు నుంచి స్టేట్మెంట్ చూపెట్టమంటే ఒక స్టేట్మెంట్ చూపెట్టారు కాబట్టి కంప్లీట్గా ప్రజాపాలన అని చెప్పేసి నిర్బంధ పాలన ఎమర్జెన్సీ పాలన ఇందిరాగాంధీ ఏదైతే ఎమర్జెన్సీ పెట్టిందో ఆ ఎమర్జెన్సీ పాలన ఈరోజు మొత్తం తెలంగాణ మొత్తంగా నడుస్తుంది కాబట్టి మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం మీరు ఏదైతే స్థానిక సంస్థలు ఎలక్షన్లు పెడతా ఈరోజు ముగ్గురు మంత్రులు వస్తారు స్థానిక సంస్థలు ఎలక్షన్లు పెడతామంటారు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడరు మీరు బీసీ రిజర్వేషన్ ఇస్తామంటారు ఒకసారి ఆర్డినెన్స్ తీసినమంటరు ఒకసారి రాష్ట్రపతికి పంపించామంటారు దేనికి సోయి లేదు కాబట్టి ఈరోజు పెద్దపల్లి పెళ్లి ముగ్గురు మంత్రులు ఈ పెద్ద ఏం చేసిరు ఔటర్ రింగ్ రోడ్ అని చెప్పేసి కలగదు ఏది సీఎం గారు వచ్చి చెప్పిపోయారు ఇప్పటికి దిక్కు దివ్వాలి లేదు బస్ డిపోరు ఎన్ని బస్సులు వచ్చాగినా చూద్దాం పారి మనందరం కలిసిపోయి మీడియా సాక్షిగా పోయి చూద్దాం పారి నేనేమంటున్నానంటే ఒదిక్కు చెర్ల నీళ్ళు లేవు వదిక్కు మీరు చేస్తా అన్నటువంటి హామీలకు దిక్కు లేదు కాబట్టి వెంటనే ప్రజాక్షేత్రంలోకి రావడానికి భయపడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎక్కడికక్కడ ప్రజలు నిలదీయాలని చెప్పేసి మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం నిలదీయడానికి సిద్ధపడ్డటువంటి మా టీఆర్ఎస్ పార్టీ నాయకులను ఏదైతే అరెస్ట్ చేసి దాన్ని మేము ఈరోజు ఖండిస్తున్నాం ఇంకోసారి మీరు ఇదే విధంగా ఏదైతే మా లీడర్లను నిర్బంధించడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా చర్యకు ప్రతిచర్యకు పాల్పడాల్సి ఉంటుంది తస్మాత్ జాగ్రత్త ఇది ప్రజాస్వామ్య దేశం తప్పితే నిర్బంధ రాజ్యం కాదు మీ కాంగ్రెస్ పాలన ఎప్పటికి కూడా చెల్లాలని చెప్పేసి కూడా మేము వాళ్ళని హెచ్చరిక జారీ చేస్తున్నాం